చంద్రకళ తన రూములోనికి చాలా కోపంగా వచ్చి మగవాళ్ళకి ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు గుర్తుంటాయి కానీ భార్య విషయాలు మాత్రం గుర్తుండవు, ఎందుకో అర్థం కాదు అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విరాట్ వచ్చి, ఒసే నీకు ముందే అన్నీ రాసి పెట్టి ఉంచాను, నువ్వు ఉదయం లెగిచి ఆ అద్దం చూసుకోలేదో ఏమో, నేను ఎప్పుడో రాసి నీకు నేనే మొదటి విష్ చేశాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్ర కోపంగా ఉండటం చూసి విరాట్ చంద్ర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే నేను ఆఫీస్కు బయలుదేరుతున్నాను అని చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్ర అయితే ఏంటి ఆఫీస్కు బయలుదేరుతున్నానని చెప్పడానికి వచ్చారా, నాకేదో విష్ చేస్తారు అని చెప్పడానికి ఇక్కడికి వచ్చారు అనుకుంటే ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం ఏంటి వాయిస్లో చేంజ్ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్ర అయితే వాయిస్లో చేంజ్ రావటం ఏంటి, ఇంకో కొద్దిసేపు మీరు ఇలాగనే మాట్లాడుతూ ఉంటే నా చేతుల్లో కూడా చేంజ్ వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా విరాట్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం ఎందుకు ఈ అద్దం వైపు మాత్రం చంద్ర చూడటం లేదు, నేను విష్ చేశానని తనకి తెలియాలి కదా, సరేలే తర్వాత అయినా చూస్తుందే ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్ర మాత్రం మీరు ఇక ఏమీ చెప్పేది లేదు కదా, నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం ఈ రోజు నీకు మెమొరబుల్ డేగా ఉండిపోవాలి అంటే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే, అందుకే మన ఇంట్లోనే ఫంక్షన్ చేద్దాము అనుకుంటున్నాను చంద్ర, నీకు ఈ రోజు ఎలాగైనా సరే బాగా గుర్తుండిపోయే విధంగా చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. శాలిని శ్యామల దగ్గరికి వెళ్ళి ఈ రోజు చంద్ర పుట్టినరోజు కదా, అందుకే ఇంట్లోనే చాలా గ్రాండ్గా ఫంక్షన్ చేద్దామా అని విరాట్ బావ గారు అంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో విరాట్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా దానికి ఫంక్షన్ చేస్తావా, ఇప్పుడు అది పుట్టినరోజు ఫంక్షన్ చేసుకోకపోతే ఏమైనా నష్టం వస్తుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అవును తనకి ఫంక్షన్ చేద్దామనే నేను అనుకుంటున్నాను, చాలా గ్రాండ్గా కాకపోయినా సరే మన ఇంట్లో ఉన్న వాళ్ళ మట్టుగా చేసుకుందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఇలాంటివి ఏమీ వద్దు, నువ్వు విష్ చేసినా సరే నేను చనిపోయినట్టే లెక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.